నేనేం చేయాలని చెప్పేసి వాళ్ళ అమ్మకు చెప్తాడు వాళ్ళ తండ్రి. అప్పుడు ఆ శివుని దగ్గర పోయి ఆ తల్లి ఎవరంటే ఛత్రపతి శివాజీ గారి తల్లి జిజియామాత శివుని దగ్గర పోయి కోరుకుంటుంది, ఒక మొక్కు మొక్కుంటుంది, తండ్రి శివయ్య నాకు మన భారతదేశాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని యావత్ మొత్తం ప్రపంచంలో చెప్పుకునే దగ్గ ఒక శిశుబాలుని నాకు ప్రసాదించు స్వామి అని చెప్పి ఆ విషయాన్ని వాళ్ళ భర్త చెప్తుంది. నువ్వు నీతో ఎట్లయినా కాదు, నాకు 12 కొడుకుని నాకు కనిపెట్టు అని చెప్పేసి ఆమె కోరిక కోరి అప్పుడే కొడుకు కడుపులో ఉన్నప్పుడే ఆమె ఎన్నో పూజలు వ్రతాలు చేస్తుంది. ఏమని చేస్తుందంటే, నాకు పుట్టబోయే కొడుకు ఒక మహారాజులాగా ఉండాలి, ధర్మం కోసం పనిచేసే విధంగా ఉండాలి, మన దేశం కోసం పనిచేసే విధంగా ఉండాలి, మన ఆడపడుచుల కోసం పనిచేసే విధంగా ఉండాలి, అస్త్రశస్త్రాలు, అన్ని యుద్ధాలు, అన్ని కత్తులు కటాలు అన్ని నేర్పించే విధంగా ఒక యోధుడు నాకు కావాలని చెప్పేసి ఆమె కడుపులో ఉన్నప్పుడే ఆ పరమశివుణ్ణి కోరుకుంటది. ఆ పరమశివుణ్ణి కోరుకున్న విధంగానే ఆ శివుడు ప్రసాదించిన శిశుబాలుడే మన ఛత్రపతి శివాజీగా పుట్టి చిన్నతనం నుంచే ఓ కత్తి పట్టి, 8 ఏళ్ల వయసు నుంచే కత్తి పట్టి ఆ గుర్రపు స్వారీ నేర్చుకొని ఎన్నో యుద్ధాలు కూడా 17వ ఏటనే గొరిల్లా యుద్ధాన్ని జయిస్తాడు మన ఛత్రపతి శివాజీ మహారాజ్. అట్లా ఎన్నో యుద్ధాలు జయించి ఇవాళ ఇప్పటికీ ఆయన జరిగిపోయి ఎన్నో శతాబ్దాలైనా కూడా ఇప్పటికీ ఛత్రపతి శివాజీ మహారాజ్ అని చెప్పేసి మనం గుర్తు చేసుకున్నామంటే ఆయన ఎంత ప్రాణత్యాగం చేసిండో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళమందరం మనం ప్రాణత్యాగం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళలాగా గుర్రం మీద ఎక్కి ఉరకాల్సిన అవసరం లేదు. కానీ మన హిందూ ధర్మానికి ఎలాంటి హాని జరిగినా మన వంతుగా మనం అక్కడ నిలబడాలి. ఇలా మన గల్లీ కావచ్చు, లేకపోతే మన పట్టణం కావచ్చు, మన బస్తీ కావచ్చు, లేకపోతే మన గ్రామం కావచ్చు, ఎవరు వస్తున్నారు మన గల్లీలకు, ఎవరు వస్తున్నారు, కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎవరైనా మత మార్పులు చేస్తున్నారా, క్రిస్టియన్ రూపంలో వచ్చి ఏదో బుక్ పట్టుకొని వచ్చి నీకేదో జ్వరం వచ్చిందమ్మా మేము ఇస్తే తక్కువ అవుతుంది అని చెప్పేసి మాయ మాటలు చెప్పి మసి చేసి మారడికాయ చేసే వాళ్ళు ఎవరైనా వస్తున్నారా, వాళ్ళని ఎట్లా మనం ఎదుర్కోవాలి, మాలాంటి వారు ఎవరైనా ఉన్నారా, ఇట్లా దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, వీళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళకి మేము సమాచారం ఇస్తామని చెప్పేసి మీరు కంకణ బద్దులై ఒక దుర్గామాత లేక మీరు కంకణ.
ఈరోజు మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో 21 దేశాలలో పనిచేస్తుంది. హిందువులందరినీ కూడా సంఘటితం చేసి మన యొక్క ఎక్కడైతే మన సంస్కృతి సాంప్రదాయాలు సనాతన ధర్మం మీద అన్యాయాలు జరుగుతుందో అక్కడ బజరంగ్ దళ్ ముంగటుండి పనిచేస్తుంది.